ఒకసారి సెలవులకు తన బామ్మగారి ఊరికి వస్తాడు. వాళ్ళ బామ్మ పేరు శాంతమ్మ. ఆ ఊరు చుట్టూ చక్కని పొలాలు, దట్టమైన చెట్లు ఉన్నాయి. ఒకరోజు ఉదయం ఊరంతా తిరిగి చూద్దామని సురేష్ ఇంటి నుండి బయలుదేరి ఊరంతా చూసుకుంటూ వస్తున్నాడు. అలా వస్తూ ఒక టీ కొట్టు దగ్గర ఆగి టీ తాగుతూ ఉంటే పక్కన కూర్చున్న పెద్దవాళ్లు ఆ ఊరిలో గల ఉన్న ఒక పాత బావి గురించి చెప్పుకునే మాటలు వింటాడు. ఆ మాటలు ఏమిటంటే, ఆ పాడుబడ్డ బావి దగ్గరికి రాత్రిపూట ఎవరు వెళ్ళకూడదురా, అక్కడ ఒక ఆడదెయ్యం తిరుగుతుంది. వాళ్ల మాటలు విన్న సురేష్ పెద్దగా నవ్వి, ఈ రోజుల్లో కూడా దెయ్యాలున్నావని మీరు ఇప్పటికీ నమ్ముతున్నారా అంటూ అక్కడ నుండి తన ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే చీకటి పడ్డాక పడుకుందామని సురేష్ నిద్రపోవడానికి ట్రై చేస్తున్నా ఎంతకు నిద్రపట్టదు. అయితే ఉదయం టీ కొట్టు దగ్గర పాడుపడ్డ బావి దగ్గర దెయ్యం గురించిన చెప్పుకున్న మాటలు గుర్తుకు వచ్చి, ఎలా అయినా అసలు అక్కడ దెయ్యం ఉందో లేదో తెలుసుకోవాలి అని ఆతృతతో సురేష్ లేచి మొబైల్ ఫ్లాష్ లైటుతో ఆ పాడుబడిన బావి దగ్గరికి వెళ్తాడు. అలా బావి దగ్గరికి వెళ్ళగానే చుట్టూ ఒక్కసారిగా నిశ్శబ్దం. అకస్మాత్తుగా బావిలోంచి పెద్దగా నీటి శబ్దం వచ్చేసరికి ఒక్కసారిగా సురేష్ ఉలిక్కిపడి చుట్టూరా చూసి, ఎవ్వరైనా ఉన్నారా అంటూ బావిలోకి తొంగి చూశాడు. అప్పుడే ఒక మహిళ స్వరం బావిలో నుండి గట్టిగా వినిపిస్తుంది, నన్ను ఈ బావి నుండి బయటకు తీసుకురా అని. సురేష్ అలా బావిలోకి మళ్లీ తొంగి చూస్తాడు. అయితే ఈసారి బావిలోంచి నెమ్మదిగా ఓ చెయ్యి నీటి పైకంటూ వస్తుంది. అది చూసిన సురేష్ భయంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నా ఎంతకీ అతడి కాళ్లు ముందుకు కదలవు. అలా ఎంత ట్రై చేసినా సురేష్ అక్కడి నుండి కదల్లేక అక్కడే ఉండిపోయాడు. ఇంతలో ఒక తెల్లని చీర కట్టుకున్న ఆడ మనిషి జుట్టు విరబూసుకుని పెద్ద పెద్ద గోళ్లతో సురేష్ మెడ మీద చెయ్యి వేసి, ఎన్నాళ్లకు వచ్చావు కిరణ్, నీ చావు కోసమే నేను దెయ్యంలా మారి నీకోసం ఎదురుచూస్తున్నా. నన్ను చంపిన నిన్ను ఈ రోజు చంపనిదే నా ఆత్మ శాంతించదు అంటూ అనేసరికి నోటి వెంట మాటలు రాలేకపోతున్నా గట్టిగా ఊపిరి తీసుకుని, నేను కిరణ్ని కాదు, నా పేరు సురేష్, మంగమ్మ మనవడిని అని అరిచి చెప్పాడు పాపం ప్రాణభయంతో. అది విన్న ఆ దెయ్యం ఒక్కసారిగా సురేష్ని వదిలి అక్కడి నుండి మాయమయ్యింది. ఇంకొక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా సురేష్ ప్రాణభయంతో కేకలు వేసుకుంటూ ఇంటికి పరుగెత్తుకు వెళ్ళాడు. సురేష్ ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసి పడుకుంటాడు. కాని ఆ రాత్రి అతని కల్లో మళ్లీ అదే మహిళ వచ్చి చెవిలో ఇలా చెప్తుంది, నా మరణానికి కారణం ఎవరో తెలుసుకోవాలంటే బావి దగ్గరికి ఒక్కసారి తిరిగిరా అని. అయితే భయంతో సురేష్ పడుకుండిపోతాడు.
ఉదయం లేచి భయంగా ఉండడం చూసిన మంగమ్మ అసలు ఏమైందని అడుగుతుంది. అప్పుడు సురేష్ వాళ్ళ బామ్మతో రాత్రి జరిగిన విషయం అంతా చెప్పి అసలు ఆ దెయ్యం ఎవరు అని అడుగుతాడు. అప్పుడు బామ్మ అసలు జరిగిన కథ చెప్పడం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత ఏమైందో మిగతా కథని మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. కథ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తూ.